ఒక అడవిలో చిట్టి అనే చిన్ని కోతి ఉండేది. అది చురుకైనది కాని అతి తక్కువ ఆలోచించేది. ఒక రోజు అటవీ వీధిలో నడుస్తూ అది ఒక పళ్ల చెట్టుపై రుచికరమైన మామిడిపళ్లను చూసింది. వాటిని తినాలనే ఆశతో ఎక్కింది. కాని అక్కడ పక్షి ఇప్పటికే ఆ పళ్లను తింటూ ఉంది. చిట్టి కోతి కోపంగా, ఇవి నా పళ్ళు అంటూ కొంగతో గొడవ పడింది. పక్షి నవ్వుతూ, ఇవి అడవికి చెందినవి. మేమంతా వాటిని పంచుకోవాలి అని చెప్పింది. ఆ సమయంలో అక్కడికి పులి వచ్చింది. అది రెండు జంతువుల మధ్య గొడవ చూసి, అడవిలో మనం సహజీవనం చేయాలి. ఎవ్వరూ కూడా స్వార్థపడి ప్రవర్తించకూడదు అని బుద్ధిమతిగా చెప్పింది. చిట్టి కోతి తాను చేసిన తప్పును గ్రహించింది. క్షమించు పక్షి, మనం పంచుకుంటూ తింటే ఇంకా ఆనందంగా ఉంటుంది అని అన్నది. అంతటి నుండి అడవిలోని జంతువులు స్నేహపూర్వకంగా పంచుకుంటూ జీవించసాగాయి. మోరల్: పంచుకోవడం గొప్ప లక్షణం. స్నేహం.